తిరుపతిలో తొక్కిసలాట జరిగింది, ఆరుగురు చనిపోయారు. ఎవరు ఊహించని సంఘటన, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు కూడా అలా జరుగుతుంది, అంతమంది చనిపోతారని చెప్పేసి ఎవరు ఊహించనిది ఒక సంఘటన జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మనిషి అనే ప్రతి ఒక్కడు కూడా బాధపడుతున్నారు. ఆ సంఘటన చూసి, ఆ సంఘటన తెలిసిన తర్వాత అయ్యో ఆరుగురు చనిపోయారని చెప్పేసి అని ప్రతి ఒక్కరూ బాధపడుతున్నారు. మనిషి అనేవాడు ప్రతి ఒక్కరూ, ఒక్క జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు తప్ప. వాళ్ళు ఎక్కడ కూడా రాజకీయం చేయడం మొదలుపెట్టారు. ఒకసారి వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో చూడండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ప్రతి ఒక్కరూ కూడా దొరికిందే సందు, అవకాశం దొరికింది శవరాజకీయం చేయడానికి అని చెప్పేసి అని ఆ సంఘటన పైన వాళ్ళకి ఇష్టం వచ్చిన విధంగా కొంతమంది అధికారులు నిర్లక్ష్యం అని చెప్పేసి అని కొంతమంది, అలాగే టీటీడీ చైర్మన్ బాధ్యత వహించాలని చెప్పేసి అని, లేదా హోంమంత్రి గారు బాధ్యత వహించాలని చెప్పేసి అని వాళ్ళకి నచ్చిన విధంగా విష ప్రచారం చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు.
మీరు వస్తారా పంపిస్తారా?
ఏమంటే తొక్కిసలాట ఎవరు ఊహించినది. నిన్నటి వరకు అదే అధికారులు, ఇప్పుడు ఏదైతే అధికారులు నిర్లక్ష్యం అని చెప్పేసి అని మనం మాట్లాడుకుంటున్నామో, నిన్నటి వరకు అదే అధికారులు భక్తులకి ఎలాంటి లోటుపాట్లు లేకుండా అదే అధికారులు అక్కడ విధులు నిర్వహించారు నిన్నటి వరకు కూడా. ఈరోజు ఏదో ఒక సంఘటన జరిగిందని చెప్పేసి అని మనం అధికారులను నిందించలేము. అలాగని చెప్పేసి అని జరిగిన సంఘటన తప్పు పట్టకుండా ఉండలేము. అది భక్తుల మధ్య సమన్వయ లోపమా, లేదంటే ఎవరైనా కావాలని చెప్పేసి అని అక్కడ తొక్కిసలాటకు ప్రేరేపించే విధంగా ప్రవర్తించారా అనేది విచారణలో ఖచ్చితంగా తెలుసుద్ది. కానీ ఈలోపు మనం బా మనం బాధ్యతగా ఉండాలి కదా. ఇక్కడ వీటిని కూడా మనం రాజకీయం చేయకూడదు కదా. దానికి సాక్షిలు ఏమని రాసుకొచ్చాడంటే, ఏడుకొండలవాడ ఎంత ఘోరం ఎంత ఘోరం, ఎవరు నేరం ఇది, ఎంతటి పాపం ఇది, వైకుంఠ ఏకాదశి టోకెన్ల జారీలో తొక్కిసలాట, ఆరుగురు మృతి, పదుల సంఖ్యలో భక్తులకు గాయాలు, తిరుపతిలో టోకెన్ల కేంద్రాల వద్ద ఉదయం నుంచే పోటెత్తిన లక్షలాది భక్తులు, రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకి ఒక్కసారిగా గేట్లు ఓపెన్, దూసుకెళ్లిన భక్తజనం, క్యూ లైన్ నిర్వహణలో చేతులెత్తేసిన అధికారులు, అడుగడుగునా నిర్లక్ష్యం, ఫలితంగా తోపులాట, నలిగిపోయిన వృద్ధులు, చిన్నారులు, మహిళలు, రుయా స్విమ్స్ ఆసుపత్రులకు క్షతగాత్రుల తరలింపు, భక్తుల ఆర్తనాదాలతో దద్దరిల్లిన ఆధ్యాత్మిక నగరం. ఇలా రాసుకొచ్చిన వార్త. ఇదే వార్త ఆంధ్రజ్యోతిలో కూడా చూద్దాం ఒకసారి మనం. ఇవాళ అన్ని అన్ని పత్రికల్లోనూ కూడా ఇదే వార్త వచ్చింది. కానీ వీళ్ళు విచిత్రంగా ఇక్కడ కూడా రాజకీయం చేయాలని చూస్తున్నారు. అంటే ఎవరైనా కోరుకుంటారు మనుషులు చనిపోవాలని చెప్పేసి అని.
గతంలో కూడా ఈ టోకెన్ల సిస్టమ్ తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే. ఇది నేను చెప్పేది కాదు, ఇవాళ ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త. ఇది ఇక్కడ చూడండి. టోకెన్ల తంట, వైసీపీ హయాంలో కొత్త పద్ధతి, పది రోజులు వైకుంఠ ద్వార దర్శనం, టోకెన్ల జారీ కేంద్రాల ఏర్పాటు, రెండు వేల ఇరవై నుంచి ప్రతిసారి తొక్కిసలాటే. అంటే ప్రతిసారి తొక్కిసలాట జరిగినా సరే ఎప్పుడు కూడా ప్రాణ నష్టం జరగల. ప్రాణ నష్టం జరిగింది మొట్టమొదటిసారి అనుకుంటా తిరుమల చరిత్రలో ప్రాణ నష్టం జరిగింది మొట్టమొదటిసారి. సరే, దాని అది ఎలా జరిగింది, తొక్కిసలాట గల కారణాలు ఏంటి, ఒకవేళ ఎవరైనా కావాలని చేశారా, రెచ్చగొట్టే విధంగా అంటే ఆ వార్తలు కూడా వినబడుతున్నాయి. ఎవరో ఒక ఇద్దరు వ్యక్తులు రెచ్చగొట్టే విధంగా పెద్ద పెద్దగా అరుస్తూ భక్తుల్ని ముందుకు తోసేరు అనే వార్తలు కూడా వినబడుతున్నాయి. కానీ నిజం ఎంతో అబద్ధం ఎంతో మనకు తెలియదు. మనం పూర్తి వివరాలు తెలియకుండా ఎవరిపైన నిందలు వేసేయడం అనేది తగదు. మీరు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కూడా అసలు విషయం ఏంటనేది తెలుసుకోకుండా మనకు నోరు ఉంది కదా అని చెప్పేసి అని ప్రభుత్వం పైన లేదంటే అధికారులను బాధ్యులు చేస్తున్నో లేదంటే హోంమంత్రి గారిని ఉద్దేశించో ఎలాంటి రాజకీయాలు చేయొద్దు. సంఘటన జరిగింది, సంఘటన గురించి మాట్లాడండి. చనిపోయారు, గాయపడ్డ వ్యక్తులు ఉన్నారు, గాయపడ్డ వ్యక్తులకి మెరుగైన చికిత్స కోసం ప్రభుత్వాన్ని ప్రశ్నించవచ్చు, ప్రభుత్వాన్ని కోరచ్చు. కానీ జరిగిన సంఘటన సంఘటన జరగానే మనం రాజకీయంగా వాడేద్దాం, మనకు ఒక పెయిడ్ మీడియా ఉంది, పెయిడ్ ఆర్టిస్టులు ఉన్నారు కదా అని చెప్పేసి ఏది పడితే అది మాట్లాడితే అది బూమరాంగ్ అయి తిరిగి మీకే చుట్టుకుంటుంది.